పంట పండే ప్రతి గుంటకు రైతు భరోసా. ఇదే మాట మీద ఉండాలి తుమ్మల నాగేశ్వరరావు గారు, ఇదే మాట మీద ఉండాలి. ఒకవేళ గనక మీరు మాట తప్పిర్రు అనుకో, చెప్తున్నా, తర్వాత నేను పెట్టే హెడ్లైన్లు, నేను రాసే రాతలు డేంజర్గా ఉంటాయి. ఈ మాట మీద గనక గౌరవ మంత్రి గారు గనక నిలబడకపోతే పంట పండే ప్రతి గుంటకు రైతు భరోసా ఇస్తామని చెప్పిండు కదా, ఇదే మాట మీద ఉండు. ఒకవేళ లేకపోతే నీ మంత్రి పదవి, నీ ఎమ్మెల్యే పదవికి, మీ యొక్క కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీగా ఉండు. నేను చెప్తున్నా కదా, ఈ మాట మీద నువ్వు నిల్చోవాలి. మాట తప్పితే మాత్రం రాజీనామా చేయాలి. ఒకసారి ఇక్కడ చూడండి, 6 రోజులలోనే 7,770 కోట్లు 0.83 కోట్లు ఖర్చు చేస్తాం. ఓఆర్ఆర్ లోపల సాగు భూములకు ఇస్తున్నాం. సాగుకు అనువైన 1.20 లక్షల ఎకరాలను గుర్తించాం. 2-3 రోజులలో రైతుల అకౌంట్లలో జమ చేస్తాం, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అంటూ కూడా చెప్పిండు. అయితే నిజానికి మీరందరికీ తెలుసో లేదో, ఈ యొక్క పంట పండే 6 రోజులలో పూర్తి స్థాయిలో కూడా 1-2 రోజులలో రైతు అకౌంట్లో వేస్తా అని చెప్పిండు. దాదాపుగా 7,770.83 కోట్లు సాగు ఏంది ఖర్చు చేసారట. రైతు భరోసా అనేది ఇప్పటి వరకు ఎంతమంది రైతులకు పడ్డదో వాళ్ళందరూ కామెంట్లు పెట్టుర్రు, ఎంతమంది రైతులకు పడలేదో మీరు కూడా కామెంట్లు పెట్టుర్రు. దాంతోపాటు ఇంకొక అంశం ఏం చెప్తున్నా అంటే, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఏమని చెప్తున్నారు, రైతులకు రైతు భరోసా అంటున్నారు. ఇది మొట్టమొదటిసారిగా ఎన్నికల స్టంటు. ఎందుకంటే రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికల కోసం వీళ్ళ యొక్క వ్యూహం. దాంతోపాటు రైతు భరోసా అంటే ప్రతి గుంట, ఇక్కడ చూడరు, పంట పండించే ప్రతి గుంటకు రైతు భరోసా వేస్తా అని చెప్పిండు. ఒకవేళ వెయ్యకపోతే మాత్రం రాజీనామాకు సిద్ధంగా ఉండు, ఎమ్మెల్యే పదవికి, మంత్రి పదవికి, దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి కూడా నువ్వు రెడీగా ఉండాలి, లేకపోతే ఊకునేదే లేదు. ఇక చూడు, రాష్ట్రానికి రేవంత్ శాపంలా మారిండు. చిల్లర మాటలకు అబద్ధాల మాటలకు మారిపోయారు. గోదావరిలో 1950 టీఎంసీలు కేసీఆర్ అడిగితే 1000 టీఎంసీలు చాలని అంటావా? చంద్రబాబు రుణం తీర్చుకోవాలనుకుంటే కొడంగల్లోని నీ ఫామ్ హౌస్లో గుడి కట్టుకో, సీఎం రేవంత్పై దాసోజు శ్రవణ్ ఆగ్రహం. వాస్తవానికి రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు. మీరు అందరూ ఇదే పట్టుకుంటారు, ఎందుకంటే ఇంతకు మించి ఏమి లేనట్టు. గతంలో ఆయన చాలా పార్టీలలో పనిచేసిండు. ఇటు భారతీయ జనతా పార్టీ మూలాలున్న దాంతో బీఆర్ఎస్ పార్టీలా, దాంతోపాటు తెలుగుదేశం పార్టీలా, దాంతోపాటు కాంగ్రెస్ పార్టీలు ఇప్పుడు పనిచేస్తుండు. అయితే ఈయనకు చంద్రబాబు మీద ఎంత అమితమైన ప్రేమ ఉంటుందంటే, వీళ్ళు ముగ్గురు కదా, రేవంత్ రెడ్డి వాళ్ళ భార్య కూతురు వాళ్ళ అల్లుడు అనుకో, అంటే నేను చెప్తున్నా కుటుంబ సభ్యులు. ఇప్పుడు చంద్రబాబు కూడా కుటుంబంతో సమానం, ఎందుకంటే వాళ్ళ కూతురు వివాహానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేసేటప్పుడు అది చూసిండు కాబట్టి మనందరికీ తెలిసిన విషయం, ప్రేమ ఉండొచ్చు. మీ వ్యక్తిగత కుటుంబాలు, మీ వ్యక్తిగత రిలేషన్స్ అంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్ గాను లేకపోతే మీ రాజకీయంగాను ఇతరత్ర ఏమన్నా చేసుకోరు, మాకు సంబంధం లేదు. తెలంగాణ ప్రాంత ప్రజలకు మాకు సంబంధం లేదు. కానీ ఇక్కడ మా హక్కుల కోసం, అంటే ఇప్పటికే మేము తెలంగాణ ఉద్యమంలో గోదారి గోదారి చుట్టూ నీళ్లు ఉండి సుక్క దొరకక అని పాటలు పాడుకున్నాం. దాని తర్వాత ఈ తెలంగాణ ఉద్యమంలో జై తెలంగాణ, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకని పాటలు పాడుకున్నాం. ఆ తర్వాత ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం 1200 మంది విద్యార్థులు అమరవీరులైన. దాని తర్వాత అనేక మంది ఒక జనరేషన్ పూర్తిగా 6 లక్షలకు పైచిలకు కూడా నిరుద్యోగులందరూ కూడా తమ జీవితాలను త్యాగం చేసిరు. ఇప్పటికీ కూడా అనేక మంది గాయాలతోని, రబ్బర్ బుల్లెట్లతోని, ఒంటి మీద గాయాలతోని ఏడున్నారు, ఎట్లున్నారు, ఎలా బతుకుతున్నారు, ఏ తల్లి కన్న బిడ్డల లెక్క ఎక్కడనో గూడు నీడ ఏర్పాటు చేసుకుని ఎక్కడెక్కడనో మేము తెలంగాణ ఉద్యమకారులం అంటూ చెప్పుకుంటూ తిరిగితే వాళ్ళని ఏదో జోకర్లుగా చూస్తూ ఉంటే మానసికంగా వాళ్ళ మనసును సంపుకోలేక, బయట తిరగలేక మానసిక వేదనతో ఇప్పుడు కూడా అల్లాడిపోతున్న తెలంగాణ ఉద్యమకారులు కోకొల్లలుగా ఉన్నారు. మరి తెలంగాణ ఉద్యమానికి రేవంత్ రెడ్డికి సంబంధం లేదు. పోనీ తెలంగాణ ఉద్యమంలో పనిచేసిండా అంటే లేదు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ఆయన చరిత్ర గుండుసున్నా. మరి అలాంటి వ్యక్తిని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎట్లా చేసిందంటే గదే మా తెలంగాణ ప్రజలు. ఎందుకంటే ఒకసారి నేను ఆలోచించమని చెప్తున్నా, తెలంగాణ ఉద్యమంలో ఇప్పటికీ ఏది మొన్న గద్దర వారసాన్ని పెట్టిలా ఆంధ్రోళ్ళకి ఇచ్చిలా సెకండరీ లెక్క అనుకో, దాని మీద నేను ఎపిసోడ్ చేసిన అయిపోయింది. నేనేమంటున్నానంటే ఈ తెలంగాణ ఉద్యమానికి సంబంధించి లేదా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి నోట జై తెలంగాణ అనే పదం వినబడ్డదా? జై తెలంగాణ, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు అని జోహార్లు అనే మాట వినబడ్డదా? తెలంగాణ బద్ద వ్యతిరేకండి, ఆంధ్రప్రదేశ్కు ఆప్తుడు, తెలంగాణకు వ్యతిరేకుడు. ఒకసారి చూడండి, ఒకసారి చూడండి మీరే. మన నీళ్ళు ఏదో రేవంత్ రెడ్డి ఏది కేసీఆర్ 1950 టీఎంసీలు అడిగితే 1000 టీఎంసీలు చాలని చెప్పడానికి ఈయనెవరండి? ఆయన ఫామ్ హౌస్లకు ఏమైనా పోతున్నాయి, ఆయన ఇంట్లోకి ఏమైనా పోతున్నాయి, ఆయన పొలాలకు ఏమైనా పోతున్నాయి? ఇక్కడ 4 కోట్ల మంది ప్రజల జీవితాలు, యావత్తు తెలంగాణ కోసం పనిచేయాలి, మేము తెలంగాణ ప్రాంత ప్రజల కోసం పనిచేయాలి. ఇక గీసొంట ఆయన ముఖ్యమంత్రి వేసుకున్నాక ఇంకేముంటుంది?